బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కొందరు రాజకీయ నాయకులు స్వార్థం కోసం తుంగలో తొక్కుతున్నారని టీఆర్ఎస్ డి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి శంకర్ గౌడ్ ఆరోపించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా టీఆర్ఎస్ డి శ్రేణులతో కలిసి శంకర్ గౌడ్ శనివారం రామగుండం మున్సిపల్ కార్యాలయం సమీపంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తమ స్వార్థ రాజకీయాలకు వాడుకోవడం మూలంగానే ఇంకా బడుగు బలహీన వర్గాల ప్రజలకు రాజ్యాంగ ఫలాలు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు స్వార్థం వీడి బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతికి తోడ్పాటు ఇవ్వాలని కోరారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మరియు రామగుండం నియోజకవర్గంలో మున్సిపాలిటీ ఆఫీస్ మరి అంబేద్కర్ విగ్రహానికి తెలంగాణ రక్షణ సమితి డి పార్టీ ఇలా పూలదండలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఆ రోజుల్లో బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో యావత్ భారతదేశంలో మరి వారి పెట్టిన భిక్ష వలనే ఇలా మన భారతదేశం జరుగుతుందనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇలా ఆ రోజుల్లో చిన్న రాష్ట్రాలు కావచ్చు, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఇలా అన్ని కుల మతాలకు రిజర్వేషన్లు స్థాపించింది, రాసింది మన అంబేద్కర్, బీహార్ డాక్టరు అంబేద్కర్ గారు. మరి వారి ఆశయాలను కొంతమంది రాజకీయ నాయకులు అనగదొక్కి వారిని మరి వాళ్ళు పెట్టిన వాళ్ళు రాసిన రాజ్యాంగాన్ని కూడా తుంగలో దొక్కి మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు అప్పుడున్న ప్రభుత్వాలు మరి అమలు చేయడం లేదనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆ రోజు రాసిన రాజ్యాంగం తప్పనిసరిగా బడుగు బలహీన వర్గాలందరికీ సమానమైన హక్కులు ఉండాలనే ఒక ఆలోచన కొద్దీ మహనీయుడు చాలా గొప్ప రాయడం గొప్ప రాత రాయడం జరిగింది. దాన్ని మనందరము అమలు చేసినట్లయితే ఇలా రాజకీయ స్వార్థం లేకుండా, ఇలా వ్యక్తిగతంగా కులభేదాలు లేకుండా పనిచేసినట్లు ఉంటే ఇలా మన భారతదేశము బాగుపడేది. కాబట్టి ఇలా రాజకీయ నాయకులు కొంతమంది దురదృష్టకరంగా వారు ఇలా స్వార్థం కొరకు బిఆర్ అంబేద్కర్ చేసిన రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి వాళ్ళ ఇష్టం ఉన్నట్టుగా చేస్తున్నారు. తప్పకుండా రాజకీయ పార్టీలకు కానీ ఎవరు కానీ ఒకటే మేము తెలంగాణ టీఆర్ఎస్ పక్షాన్ని చెప్పేది, తప్పకుండా ఏదైతే బిఆర్ అంబేద్కర్ చేసిన రాజ్యాంగాన్ని అమలు చేయాలనేది ఈ యొక్క సందర్భంగా తెలుస్తున్నాము.
ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్డి జిల్లా నాయకులు డాక్టర్ ఆనంద్ బాబు, తోడేటి స్వరూప, ఈదూరు నూరి నర్సింగ్, శనిగరపు శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, M B B S, D N B, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.